ఓం గంగడపత నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ తుందర్గాదేవే నమ ఓం నమ శివాయ శివాయన క్రీం క్రీం మహాకాళికాయనమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచనవలవాయ త్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ జయ గురుదాత్రేయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గున్నా గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా గోచారీచ్య గ్రహాల యొక్క కలియిక ప్రభావం అంతా కూడా మేషాద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అరుదైన గ్రహాల యొక్క కూటమి ఆరు గ్రహాల కూటమి అంతా కూడా షష్ట గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది ఫిబ్రవరి నెలలో అంతా కూడా సంభవిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాశ్యాధిపతి అయిన కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని యొక్క కారకత్వాలంతా అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా శని భగవానుడికి ప్రభావం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం కూటమి అంతా కూడా మీ యొక్క రాశికి అంతా కూడా ఎటువంటి శ్రేయస్వని ఐశ్వర్యాన్ని అంతా కూడా అదృష్ట యోగాన్ని అంతా కూడా వేయబోతుంది ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి దోష నివారణార్థానికి పరిహారం అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాలు కలుస్తున్నాయి రాహువు సూర్య భగవానుడు మరియు అంగారకుడు శుక్రుడు బుధుడు అంతా కూడా కలుస్తున్నారు ప్రధానంగా ఈ గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క కూటమి అంతా కూడా చూసుకుంటే ఆరు గ్రహాల సంయోగం అంతా కూడా కొన్ని రోజుల వరకు మేషాది ద్వాదశ మీద అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి భయాలంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కానీ ఏంటిదంటే నవగ్రహాలకి పూజ ఆచరించడం వల్ల నవగ్రహ దేవతలకి ఒకే రాశిలో అన్ని గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సరళలేఖలో లేఖలో ఉండడం వల్ల వాటి ప్రభావం అంతా కూడా స్వల్పంగా మానవల జీవితం మీద పడడం అనేది జరుగుతుంది కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం కానీ రోగ బాధలతో బాధపడడం కానీ అప్పుల బాధలతో బాధపడడం కానీ జరుగుతుంటుంది ఇది కుంభరాశిలో సంభవిస్తుంది కావున ప్రధానంగా కొన్ని రాసుల వాళ్ళంతా కూడా ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరిచ్చేనా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా చెప్పేది నేనేటప్పటికీ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా వీడియో చివర చెప్పడం జరుగుతుంది సంపూర్ణ విశ్లేషణ ఆచరించండి మీకు పరిష్కారం ఆచరించడం వల్ల సర్వగ్రహ దోష నివారణ అవుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శని అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాత అంతా కూడా మానవాళి చేసుకున్న విధానంగా అంటే పూర్వజన్మలో కానీ ఈహజ జన్మలో కానీ పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీరు చేసుకున్న పుణ్యకర్మలకి పుణ్య ఫలితాన్ని ఇస్తూ ఉంటారు ఆష్టైశ్వర ప్రాప్తి రాజయోగాన్ని విపరీత రాజయోగాని ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా స్వల్పంగా తెలిసి కానీ తెలిసి తెలియకుండా కానీ జ్ఞాత అజ్ఞాత కృత మహాపాతక దోష అర్థం అని చెప్పేసి అని అంటారు ప్రధానంగా తెలిసి కానీ తెలియకుండా కానీ ఏమైనా చిన్న చిన్న కర్మలు పాపకర్మలు చేసి ఉంటే కనుక ఆ దోషాలకి పరిహారం అంతా కూడా శని భగవానుడు మీకు ఇవ్వడం జరుగుతుంది అది రోగ రోగరూపేణా కావచ్చు ధన రూపేన కావచ్చు ఆర్థిక ఇబ్బందులతో అయినా కావచ్చు ప్రధానంగా ఆ దుఃఖరూపం లేన కావచ్చు ఆది యొక్క కర్మశేషం అంతా కూడా నివారణ అయితే మీ జీవితం అంతా కూడా ప్రధానంగా పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నివారణ అవ్వడానికి శనిబం అంతా కూడా మీకు ధర్మ ధార్మికమైన జీవితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా న్యాయ నిర్ణయత లాగా శని భగమనడంతా కూడా ఆయు కారకుడు కర్మఫలదాత ప్రధానంగా అష్టైశ్వర ప్రదాత రాజయోగ ప్రదాత అని శని భగవానుడి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడి ప్రతీతికరంగా ప్రతి శనివారం రోజున తైలాభిషేకం చేయడం తిలలు దానం చేయడం శనివారం శనిహోరలంతా కూడా ఆచరించడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్ట అయిన నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించండి తద్వారా అసలు ఇష్టమైన ఫలితాలు పొందుతారు సకల దోష నివారణ అవడానికి ప్రతినించం కూడా నవగ్రహాలకు అభిషేకం ఆచరించండి అష్టేష ప్రాప్తి కలగడా ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రీ నమ మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా శనీశ్వరుడు యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది కుంభరాశిలో అంతా కూడా షష్టగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు తర్వాత అంగారకుడు కుంభరాశిలో ప్రవేశం చేస్తారు ఈ యొక్క అంగారకు ప్రవేశం చేసిన తర్వాత ఆరు గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా అరుదైన సంయోగంగా చెప్పడం జరుగుతుంది ఇది కుంభరాశికి అయిన శని భగవానుడి యొక్క స్వరాశిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ప్రభావం అంతా కూడా చూసుకుంటే శని భగవానుడు మీనరాశుల సంచారం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ప్రధానంగా మీకు ఈ యొక్క రాశిలో ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం జరగడం వల్ల మీకు ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం కానీ ప్రధానంగా స్వల్పంగా అనారోగ్య సూచన జరగడం కానీ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ గ్రహాల యొక్క సంయోగం కొన్ని రోజుల వరకు ప్రభావం మాత్రమే ఉంటుంది ఎటువంటి దోషాలంతా కూడా ప్రధానమైన దోషాలంతా కూడా ఏం లేవు కానీ ఆరుదైన గ్రహాల అంతా కూడా సంయోగం జరగడం వల్ల ఆరు గ్రహాల సంయోగం జరగడం వల్ల కొన్ని ప్రభావం అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది అంటే దుష్ప్రభావం అనేది కొన్ని జరగడానికి ఆస్కారం ఉంటుంది దానికి పరిహార అర్థమంతా కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం కానీ మహాశివరాత్రి రోజున విశేషంగా అన్నాభిషేకం చేయడం కానీ శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రసంతో కాదు ప్రధానంగా నారికెల జలంతో కానీ రసంతో కానీ అభిషేకం చేయడం వల్ల జాతకరిచ్ఛ ఉన్న శనిగ్రహ దోష నివారణ అంతా కూడా అవి మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి కాస్కారం ఉంటుంది శని భగవాన్ ఉండడం కూడా కర్మ ప్రదాత అష్టైశ్వర ప్రదాత రాజయోగ ప్రదాతగా ఉంటారు ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ప్రతి శనివారం రోజున శని భగవాన్ ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం తిలలు దానం చేసుకోవడం కూష్మాండ దానం చేయడం వస్త్రదానం చేయడం బీదవాళ్ళకంతా కూడా అన్నదానం చేయడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది మాసాంతంలో విశేష రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది హనుమతారధనలో భాగంగా తమలపాక పూజ అంతా కూడా ఆచరించాలి నాగలి దళాచిన పూజ అంటారు సహస్రనామాలతోటి తమలపాకుతో పూజ చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర ఆవునేతో దీపారాధన చేసి అక్కడంతా కూడా ఋషి ఋషిప్రోక్త ఈ యొక్క శనీశ్వర స్తోత్రాన్ని అంతా కూడా పట్టం చేసుకోవడం వల్ల పిప్పలాద ఋషి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేయడం వల్ల విశేష రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా నలదమైనంత చరిత్రనంతా కూడా పారాయణం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని ప్రతినించ కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల అఖండ రాజ్య యోగ ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహదోష నివారణ అనడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుమా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయనమా నామానంతా కూడా జపాన్ని ఆచరించటి తత్వర రాజు యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి అభిషేకం చేయడం నవధాన్యాలంతా అంతా కూడా నవగ్రహాలు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా నవధాన్యాలు చల్లి అక్కడంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగ ప్రాప్తి కలవుతుంది సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది చీమలకి ఆహారంగా బెల్లాన్ని సమర్పించండి రావిచెట్టు ప్రాంతంలో అంతా కూడా తద్వారా అప్పుల బాధలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అప్పుబుచ్చు దోషాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు కాలబర స్వామి దేవాలయంలో ప్రతినిత్యం కూడా అభిషేకం అంతా కూడా ఆచరించడం కాలభరవ అష్టకాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి సంపూర్ణంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క ఈ ఫలితాలంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా ఈ యొక్క గోమాత అంతా కూడా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక ఇచ్చ ఉన్న సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క గోమాతకి గోంగూర కానీ సమర్పిస్తే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతినించం కూడా ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం వల్ల స్వల్పంగా దోషకారిగా ఉంటుంది ఎటువంటి భయాలు ఆందోళనలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కానీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా మీరు మా ద్వారా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ శుభకార్యాల కోసం మీరంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు అతి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే కనుక మహాశివరాత్రి రోజున విశేషంగా శివపార్వతి కళ్యాణం ఆచరిస్తుండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా పుణ్యమైన కార్యక్రమాలు ఆచరించడం ప్రధానంగా అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం బగలామగీ శాంతి సమాధి కార్యక్రమాలు కానీ రాజశ్యామాల కథలు కానీ ఆచరించుకోవడం వల్ల యొక్క ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవాలి హనుమత ఆరాధన చేసుకోవాలి జగన్మాత ప్రీతికరంగా దేవి కడ్గమర స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం దేవి భాగవతాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల మనోవాంఛాలంతా కూడా ధార్మికమైన జీవితం అంతా కూడా జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా రాజయోగ ప్రాప్తి కోసం రాజశ్యామల యజ్ఞాంతికతలు ఆచరించుకోవడం ఈ పరిష్కారం అంతా కూడా చేయడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగంగా అరుదైన షష్టగ్రహ కూటమిగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా మీదంతా కూడా భగవంతుడే ఆరాధన చేసుకోవడం జగన్మాత ఆరాధన చేసుకోవడం వల్ల జపాలు దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శ్రీమా